ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి కాసేపట్లో భారీ శుభవార్తనైతే చెప్పబోతున్నారు. మరి ఈ రోజు సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన సచివాలయంలో మధ్యాహ్నం 3 గంటలకు కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. అంటే ఇటీవలే బడ్జెట్ సమావేశాలు జరిగాయి, బడ్జెట్ అసెంబ్లీ సమావేశాలు. మరి అసెంబ్లీ సమావేశాలు ప్రస్తుతానికి కూడా జరుగుతూ ఉన్నాయి. మరి అసెంబ్లీ సమావేశాల్లో కేటాయించినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో, డబ్బులు కేటాయించినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలకు ఆమోదం తెలపడానికి కాసేపట్లో జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో అనేక కీలకమైన నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. మరి కేబినెట్ మీటింగ్లో బడ్జెట్లో ప్రకటించినటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా adabiddaanidhi పథకం ద్వారా 1500 రూపాయలు ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. మరి adabiddaanidhi పథకం 1500 రూపాయల పథకానికి సంబంధించి బడ్జెట్లో మనకు 9,000 కోట్ల రూపాయలను కూడా కేటాయించడం జరిగింది. మరి ఈ విడుదల అంటే డబ్బులు విడుదలకు సంబంధించి మంత్రివర్గ ఆమోదం కోసం అంటే కేబినెట్ ఆమోదం కోసం అయితే ఈ యొక్క పథకాన్ని మిగిలినటువంటి పథకాలకు సంబంధించి కూడా మొత్తం అయితే మరి కాసేపట్లో అయితే కేబినెట్ మీటింగ్ అయితే జరగబోతుంది. ఇక్కడ నిర్ణయం అయితే తీసుకొని ఎన్నికల మేనిఫెస్టోలో మహిళల కోసం ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా మహిళలకు కేటాయించినటువంటి పథకాలను అమలు చేసి మహిళలను ఆర్థికంగా నిలబెట్టుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం సహాయం అందించడానికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే చెప్పబోతున్నారు. మరి ఈ యొక్క పథకానికి ఏప్రిల్ నుంచి అమలు చేయడానికి కసరత్తులు అయితే ప్రారంభిస్తున్నారు. మరి ఈ రోజు కనుక నిర్ణయం తీసుకుంటే ఈ నెలలో మనకు అప్లై చేసుకోవడానికి ఉగాది కానుకగా మనకైతే ఇవ్వబోతున్నారు, అవకాశం కల్పించబోతున్నారు. ఏప్రిల్ నెల నుంచి కూడా మనకు adabiddaanidhi పథకం కింద ప్రతి నెల కూడా ఒక్కొక్క మహిళకు 1500 రూపాయల చొప్పున ఇవ్వడానికి మనకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఈ adabiddaanidhi 1500 రూపాయల పథకాన్ని ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ అంటే ప్రూఫ్స్ కావాలి, ఇవన్నీ విషయాలు తెలుసుకుందాం. ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎప్పటికప్పుడు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మేలు చేసే విధంగా మహిళలకు అధికంగా పైకి తీసుకురావాలని, రాష్ట్రం బాగుంటుందని, వాళ్ళ కుటుంబ సభ్యులు బాగుంటారని, ఇవంతా బాగుంటే రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశంతో ఎన్నికల మేనిఫెస్టోలో సూపర్ 6 పథకాల్లో కూడా ఎక్కువ శాతం మహిళలకు ఈ యొక్క పథకాలు కేటాయించడం జరిగింది. మరి ఈ యొక్క పథకాల్లో భాగంగా అతి ముఖ్యమైనటువంటి పథకం ప్రతి నెల కూడా మహిళలకు డబ్బులు ఇచ్చే పథకం adabiddaanidhi అనే పథకం.
మరి ఈ adabiddaanidhi అనే పథకం ద్వారా ఎన్నికలకు ముందే చెప్పినట్లుగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామని ఆయన చెప్పడం జరిగింది. మరి ఈ 1500 రూపాయల పథకాన్ని మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, మనకు ఈ యొక్క పథకం వర్తిస్తుంది, మరి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలని చూసుకున్నట్లయితే మనకు కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఈ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు ఈ పథకానికి సంబంధించి. ఈ నిర్ణయం కనుక తీసుకుంటే ఈ నెల మార్చి ఉగాది కానుకగా మహిళలందరికీ కూడా ఈ పథకాన్ని తీసుకొస్తారు. మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు ఏప్రిల్ నుంచి కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయలు మీకు ఇవ్వటం జరుగుతుంది. ఈ 1500 రూపాయల చొప్పున చూసుకుంటే సంవత్సరానికి 18,000 ఒక్కొక్క మహిళకి కూడా ఇవ్వటం జరుగుతుంది. మరి ఎవరికి ఇస్తున్నారు ఈ యొక్క పథకం? ఏ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కులాల వాళ్ళకు కూడా ఈ యొక్క adabiddaanidhi అనే పథకం వర్తిస్తుందని ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి adabiddaanidhi పథకం ద్వారా ప్రతి నెల కూడా ఈ 1500 రూపాయలు సంవత్సరానికి 18,000 విడుదల చేయడానికి నిర్ణయం తీసుకుంది. మరి ఈ ఆడబిడ్డ నిధికి మీరు ఎలా అప్లై చేసుకోవాలి అని చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి అక్క చెల్లెమ్మలు, ప్రతి మహిళలు కూడా ఈ యొక్క పథకానికి అర్హులే. ఈ కులం వాళ్ళైనా ఏం లేదు, SC, ST, BC, minority, OC అన్ని కులాలకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందని ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతుంది ఏపీ ప్రభుత్వం. మరి ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే మీరు తప్పకుండా అప్లై చేసుకోవడానికి కొన్ని రకాల ప్రూఫ్స్ అంటే కొన్ని రకాల జిరాక్స్లు మీ దగ్గర కలిగి ఉండాలి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ప్రతి మహిళకి కూడా తప్పనిసరిగా రేషన్ కార్డు అనేది ఉండాలి. రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. రెండవది చూసుకుంటే ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. మూడవది చూసుకున్నట్లయితే మనకు బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. అలానే ఫోన్ నెంబర్ కూడా తప్పనిసరిగా ఉండాలి. ఈ 4 ప్రూఫ్స్ అనేది తప్పనిసరిగా రెడీ చేసి పెట్టుకోవాలి. మరి ఇక్కడ అకౌంట్కు సంబంధించి ఒక అప్డేట్ కూడా వచ్చింది. గతంలో చాలామంది మహిళలు ఏం చేశారంటే ఈ యొక్క 1500 రూపాయల పథకం మనకు రావాలంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండాలని చెప్పేసి పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో అయితే చాలా మంది ఓపెన్ చేశారు. చాలా మంచిదే అకౌంట్ ఓపెన్ చేయటం, ఇబ్బంది అయితే ఏమి ఈ విషయం అయితే ఏం కాదు. మరి ఏదైతే మీకు ప్రాబ్లం ఉండి ఒకవేళ బ్యాంక్ అకౌంట్ లేకపోయినా బ్యాంక్ అకౌంట్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చేసుకుంటే వెంటనే కూడా డబ్బులు అయితే పడతాయి. ఇక్కడ ప్రభుత్వ పథకాలకు సంబంధించి కనుక అకౌంట్ ఉపయోగిస్తే మనకి ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కు అమౌంట్ అయితే పడుతుంది. ఈ విధంగా మనం అయితే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే మనం ఓపెన్ అయితే చేసుకోవచ్చు. ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులన్నీ కూడా నేరుగా ఈ యొక్క అకౌంట్కి అయితే వస్తాయి. మీకు ఎన్ని అకౌంట్లు ఉన్నా కూడా నేరుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్కే వచ్చే జమ అవుతాయి. మరి చాలామంది మహిళలు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకున్నారు, ఏం తప్పులేదు చేసుకున్నా కానీ ఇక్కడ మ్యాండేటరీ అంటే తప్పనిసరి అయితే ఏం కాదు. ఈ యొక్క adabiddaanidhi 1500 రూపాయల పథకానికి ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది తప్పనిసరి కాదు.
ఇక మీకు ఆల్రెడీ బ్యాంక్ అకౌంట్ ఉంటే కనుక మీరు మళ్ళీ కూడా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చేయాల్సిన అవసరం లేదు. గతంలో చెప్పింది ఏదే ప్రభుత్వం మళ్ళీ కూడా ఒకసారి స్పష్టం చేసింది. కాబట్టి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండాలంటే పోస్ట్ ఆఫీస్ అకౌంటే అవసరం లేదు. మనకు మామూలుగా ఈ బ్యాంక్ అకౌంట్ ఉన్నా పర్వాలేదు. నేను చెప్పినట్లుగా ఖచ్చితంగా కూడా ఈ 4 రకాల ప్రూఫ్స్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఈ 4 రకాల ప్రూఫ్స్తోనే మీరు గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇంకా ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వలేదు, మనకైతే చర్చలు అయితే జరుగుతున్నాయి. మరి కాసేపట్లో జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మనం నిర్ణయం తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఈ 4 ప్రూఫ్స్తో పాటు మీ వయసు అనేది అంటే 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు అనేది మీకు ఉండాలి. మరి ఈ 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు వయసు అనేటటువంటి మహిళలకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. కాబట్టి మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందవచ్చు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క adabiddaanidhi అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 అయితే వస్తుంది. మరి గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ చేయూత పథకం అనేది ఉండేది. ఈ పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు ఈ 18,750 రూపాయలు అనేది వచ్చేది. మరి గవర్నమెంట్ అయితే అయిపోయినప్పుడు ఎన్నికలు అయిపోయింది, ముందైతే మనకి ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది ప్రభుత్వం. అప్పట్లో కొంతమందికి అయితే జమ అవ్వటం జరిగింది, మరి కొంతమందికి అయితే జమ కాకపోవడంతో మనకి కూటమి ప్రభుత్వంలో ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు వస్తాయా అని చెప్పి చాలామంది ఎదురు చూశారు. కొంతమందికి అయితే పడ్డాయి, కొంతమందికి అయితే పడలేదు. మరి అలా ఎదురు చూసినటువంటి మహిళలకు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏమైనా విడుదల చేస్తారని ఎదురు చూశారు. మరి అక్కడితో అయితే ఆ ప్రభుత్వం ఆ పథకం అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు మన కూటమి ప్రభుత్వంలో ఈ యొక్క పథకాన్ని తీసుకువచ్చారు. మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ పథకాన్ని తీసుకువచ్చి మహిళలకు మేలు చేయాలని ఇక్కడ ఆలోచించి నిర్ణయం తీసుకున్నారన్నమాట. మరి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటే మీరు ఈ ఉగాదికి అప్లై చేసుకుంటే ఉగాది కానుకగా మీకు ఏప్రిల్ నుంచి కూడా ఈ 1500 రూపాయలు అయితే జమ అవుతాయి. మీరందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ అవకాశం ఇవ్వకపోతే ఏప్రిల్ అవకాశం మనకి అప్లై చేసుకోవడానికి కొత్త ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వానికి సంబంధించి మీరు అప్లై చేసుకొని మీకు డబ్బులు అయితే తీసుకోవచ్చు. ప్రతి నెల కూడా ఈ పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరుతుంది. కాబట్టి మహిళలంతా కూడా సిద్ధంగా ఉండండి. ఎవరైనా ఆధార్ కార్డు అప్డేట్ చేయించుకోకుండా ఉంటే అప్డేట్ చేయించుకోవడం కానీ, ఈకేవైసీ పూర్తి చేయించుకోవడం కానీ, అలానే బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబరు అంటే ఎన్పిసిఐ లింక్ ఉంటుంది కదా, అది చేయించుకోండి. ఈ లింకులన్నీ చేయించుకోండి. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఈ పథకాన్ని తప్పనిసరిగా లబ్ధి పొందాలంటే ఈ ప్రూఫ్స్ అనేవి రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉండండి. ఏ చిన్న అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. ఇది adabiddaanidhi పథకానికి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.